నమస్కారం సార్,
అందరికీ నమస్కారం.
మీ పేరు?
జీని మణిబాబు, జగ్గంపేట నియోజకవర్గం, జగ్గంపేట గ్రామం.
సార్, ప్రస్తుతానికి మే 13న ఎన్నికలు జరగనున్నాయి, అవగాహన ఉందండి వాటిపైన మీకు?
ఎందుకు లేదంటే మేము జ్యోతుల నెహ్రూ గారి సైన్యం ఇక్కడ జగ్గంపేటలో, ఆయనతోటే పాటు మేము ఎప్పుడు ఉంటాం కాబట్టి ఆ ఎలక్షన్ మే 13, మళ్ళీ ఆయన ఫలితాలు ఎల్లడే జూన్ 4 దాకా ఆయన నిద్రపోరు, మమ్మల్ని నిద్రపోరు, మేము నిద్రపోం కూడా.
ఫలితాలు సో జోరుగా ప్రచారం సాగిస్తున్నారు నెహ్రూ గారు అయితేనే, ఓవరాల్గా మీరైతేనే, మీ సైనికులంతా కలిపి ఆయనకు జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. గెలుపు ఓటముల సమస్య అనేది ప్రధానం. ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు, ఎవరెవరు పోటీ చేస్తున్నారు అన్నది మీకు ఏమైనా అవగాహన ఉందా? ప్రత్యర్థులు ఎవరు, మీ అభ్యర్థి ఎవరు, కూటమి అభ్యర్థి ఎవరు?
ఖచ్చితంగా ఇప్పుడు ఎంచేతంటే ప్రచారంలో ఈరోజు అని కాదు, మేము ఆల్రెడీ నెహ్రూ గారు చాలా ముందంజలో ఉన్నారు. ఎంచేతంటే యువగళం, దళిత గళం, మహిళా శక్తి, ఇలాగ అంటే మేము కాకుండా ఇటువంటి వివిధ డిపార్ట్మెంట్లు, యువశక్తి ఇవన్నీ కలిపి నెహ్రూ గారు ఆల్రెడీ అన్ని ఊళ్ళకి పంపించేశారు. తర్వాత అవన్నీ కూడా ప్రచారాలు జరుగుతున్నాయి. అలాగే నెహ్రూ గారు ఇంట్లో నెహ్రూ గారు, మా సోదరుడు నవీన్ గారు, వాళ్ళ మిసెస్ లక్ష్మీదేవి గారు, మా చిన్నమ్మ మణి గారు, అలాగే వాళ్ళ అబ్బాయి అనీష్ నెహ్రూ అందరూ కూడా ప్రచారంలో ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో నెహ్రూ గారు నెగ్గలరని నేను చెప్పగలను.
అంటే ఆయనే గెలవగలరని చెప్పని కాన్ఫిడెంట్ ఏంటండి మీకు, ఎలా చెప్పగలుగుతారు ఖచ్చితంగా?
ఎందుకంటే ఆయన 3 సార్లు ఎమ్మెల్యే చేశారు జగ్గంపేట నియోజకవర్గాన్ని. అభివృద్ధి అంటూ జరిగింది అని అనుకుంటే ఆ మూడు టర్మ్లే, అంటే ఆయన చేసిన 3 టర్మ్లోనే జగ్గంపేట నియోజకవర్గానికి అభివృద్ధి జరిగింది. అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే చాగల్నాడు దేవనే, పుష్కర్ దేవనే, ఈరోజు మల్లవరం దగ్గర ఎత్తిపోతల పథకం, అంటే వాటర్ సోర్సెస్ ఎవరో తేగలిగినట్టు ఆయన తేగలిగారు
మన మెట్ట ప్రాంతానికి ఆయన తెచ్చినట్టు ఎవరు తేలదంటారు.
మెట్ట ప్రాంతానికి. అలాగే ఏలేరు, అంతకుముందు నాకు తెలిసి వచ్చి జగ్గంపేటలో కింద భూములకు నీరు రావాలంటే వచ్చేది కాదు. ఏలేరు మన మీద నుంచి పిఠాపురం పోయేది.
ఓకే అండి, అవునండి.
దాన్ని నీరు తెచ్చి దాన్ని ఇక్కడ పంటలు పండించిన మగాడైతే జ్యోతుల నెహ్రూ గారు. తర్వాత వచ్చిన వాళ్ళు దానికి సాయం చేశారు తప్ప దాన్ని ఈవేళ ఒక రకమైన, అంటే ఈవేళ జగ్గంపేట భూములకి, అంటే జగ్గంపేట నియోజకవర్గంలో భూములన్నిటికీ ఇంచుమించు మా టౌన్లో కూడా మాకు నీరు వచ్చేది కాదు. అది మీరు ఎప్పుడైనా ఎవరినైనా మీరు చూసుకోవచ్చు, చెప్పచ్చు.
ఓకే అండి,
అది ఖచ్చితంగా ఆ ఏలేరు వాటర్ ఈవేళ జగ్గంపేట పొలాలకు పుష్కలంగా వస్తుందంటే నెహ్రూ గారి దయ
ఓకే అండి. సో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాల దృష్ట్యా పెట్టుకొని మీరైతే డ్యామ్ షూర్గా గెలుస్తారని చెప్పని అనుకుంటున్నారు, అంతేనండి?
ఖచ్చితంగా సోదర. ఎంచేతంటే మొన్న రీసెంట్గా 5 సంవత్సరాలు చేసిన దాంట్లో 2 సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నాం. తర్వాత 2 సంవత్సరాలన్నర మేము అధికార పార్టీలోకి వెళ్ళాం.
దాంట్లో అవునండి.
వెళ్ళిన తర్వాత ఆయన ఒకటే అభివృద్ధి మంత్రం కింద జపించి ఆయన మొత్తం A to Z ఆయన, అంటే ఈవేళ ఎక్కడ జనాలు నడలేని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లు వేయగలిగిందంటే కేవలం ఆయన వల్ల.
ఓకే అండి,
అది మీరు ఎక్కడికి వెళ్ళి మీరు ఎవరిని అడిగినా చెప్తారు. ఎంచేతంటే మాకు ఇక్కడ టౌన్లో అయితే మేము ఏ మూలకి నడలేని చోట కూడా అదే అక్కడ దారిలో ఒక 2 ఇళ్ళు ఉన్నాయి, అక్కడికి రోడ్డు వేయడం ఎందుకు అన్నా కూడా మేము రోడ్లు వేయించారు అక్కడ నెహ్రూ గారు.
చెప్తున్నారండి.
ఎంచేత వేయించారంటే మన డెవలప్మెంట్ ఆయన ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు, దాన్ని ఈయన ఉపయోగించారు. ఉపయోగించి ఎక్కడ కూడా సిమెంట్ రోడ్లో ఊరు లేదు ఈవేళ. అంటే మా జగ్గంపేట టౌన్ అయితే ఖచ్చితంగా దానికి డ్రైన్స్ని నెక్స్ట్ టైం పెట్టాము.
ఓకే అండి.
ఆయన ఓడిపోవడం అది అలా ఈవేళకి ఒక్క డ్రైన్ కట్టలేదు ఈ గవర్నమెంట్లో, ఒక్కటంటే ఒక్కటి కట్టలేదు.
ఓకే అండి. సో సార్ చెప్పండి.
అదేవిధంగా G+2 houses అని 4200 హౌసెస్ పోలవరం ప్రాజెక్టు దగ్గర అన్నీ ఆయన ఏ మొత్తం అంతా కూడా ఆయన తెచ్చి పర్మిషన్ తెచ్చి శంకుస్థాపన చేశారు.
ఓకే అండి.
దాన్ని రీసెంట్ ఎమ్మెల్యే మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు దాన్ని పార్క్ కింద చేసుకున్నారు.
ఓకే అండి.
ఇంక సరే అది వాళ్ళ ఇష్టం, జనాలు ఇది అనుకో. ఇప్పుడు మళ్ళీ ఆయన వస్తే ఫస్ట్ మళ్ళీ నెహ్రూ గారు అది అభివృద్ధి చేస్తారు, G+2 house కడతారు, ప్రతి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తారు.
కాన్స్టిట్యున్సీ లెవెల్లోనండి, జగ్గంపేట వరకేనా?
మొత్తం 4 మండలాల హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నారు ఆయన.
అంటే ఒక మండలానికి ఒక హెడ్ క్వార్టర్ ఉంటుంది. ఆ ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా G+2 houses కట్టించి పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడతారని చెప్పి అనేసి మనుబాబు గారు అయితే చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు జరుగుద్ది అనేది ఎలక్షన్ తర్వాత చూద్దాం. అయితే సార్, ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే మేనిఫెస్టో పార్టీ పరంగా పెట్టిన మేనిఫెస్టో కాకుండా నెహ్రూ గారు ఒక 4 అంశాలని లేవనెత్తి వాటి మీదుగా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పని అంటున్నారు. ఆయన కాన్ఫిడెంట్ ఏంటి? అది అసలు అవుతుంది అంటారా? ఏ రకంగా ఉంటుంది చెప్పగలరా జనాలకు అర్థమయ్యే విధంగా క్లుప్తంగా?
ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఆయన మాట ఇస్తే వెనక తగ్గడు.
ఓకే
మినిస్టర్ అయినా వదిలేసుకుంటాడు కానీ ఆయన ఇచ్చిన మాటను వెనక తగ్గరు. ఎంచేతంటే ఆల్రెడీ చాగల్నాడులో ప్రూవ్ అయింది అది.
ఓకే అండి
ఆయన నీకు ఇది కావాలా మినిస్టర్ కావాలంటే నాకు అదే కావాలన్నారు ఆయన. ఎత్తిపోతల పథకం తెచ్చుకున్నారు. అలాగే ఇప్పుడు ఆయన పెట్టిన 4 స్కీమ్స్, ఒకటి ఎడ్యుకేషను, 2 ఈ హౌసెస్, 3 నీటిపారుదల, అదే అంటే వాటర్ అటు ఇటు సాగునీరు తాగునీరు కూడా, ఈ 3 అదే అది ఈ ఎడ్యుకేషన్గా ఒక విశ్వవిద్యాలయం పెట్టాలని, తర్వాత ఏమో హాస్పిటల్, ఒక ఇండస్ట్రీస్ అలాగే 4 మండలాలకి తీసుకొస్తారు.
సార్. త్రాగునీరు రెండు కూడా అండి. అవునండి. ఇండస్ట్రీస్ కూడా
ఎందుకంటే ఆయన ఉండగానే వచ్చే ఇండస్ట్రీస్, ఈ 5 సంవత్సరాలు ఒక ఇండస్ట్రీ రాలేదు,
అవును రాలేదండి. అదైతే వాస్తవం, ఒప్పుకోవాల్సిన పరిస్థితి అందరికీ ఉందండి అది.
అందరికీ ఉంది. ఆయన 2014 నుంచి 19 దాకా ఎప్పుడైతే ఆయన ఉన్నారో ఆయన ఉండగానే 3 ఇండస్ట్రీలు వచ్చాయి ఇక్కడ మన నియోజకవర్గంలో చెప్తున్నాం మేము.
సో ఎంప్లాయ్మెంట్ క్రియేటివిటీ అనేది చేస్తానని చెప్పి అన్నారు పెద్ద ఆయన. తర్వాత ఏంటంటే జగ్గంపేట నియోజకవర్గం నుంచి సుమారు తక్కువ తక్కువ అంటే 8,000 నుంచి 10,000 మంది ఓటర్ల వరకు, అంటే మనుషులు హ్యూమన్స్ అంతా కూడా వలసలు వెళ్ళిపోయి వేరే రాష్ట్రాల్లో పనిచేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరినీ వెనక్కి రప్పించి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తారని చెప్పి అనేసి ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు చేయగలుగుతారంటారు తర్వాత?
ఖచ్చితంగా. ఎంచేతంటే ఇప్పుడు ఇక్కడ 5,000కి 10,000, 5,000కి వాలంటీర్కి ఇస్తున్నారు.
అవునండి.
వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకున్న ఉన్నవాళ్ళు, వాళ్ళ 25,000 కోసం వాళ్ళు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళవలసి వస్తుంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈయన ఏంటంటే అదే 25,000 నుంచి 40,000 మధ్యలో ఇక్కడ చదువుకున్న వాళ్ళకి ఇప్పిస్తే ఇక్కడ తల్లిదండ్రులకి చదువుకుంటారు, వాళ్ళ పొలాలు చూసుకుంటారు, వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటారు, ఉద్యోగం చేసుకుంటారు. అది మెయిన్ ఆయన థీము. ఖచ్చితంగా చేసి తీరుతారు, సాధించి తీరుతారు.
సో అటువంటి వ్యవస్థ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో వచ్చినట్టయితే కనుక కేవలంగా నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కుటుంబాలతో ఉండడమే కానీ టైం మేనేజ్మెంట్ అంటూ చేసుకుని వాళ్ళ యొక్క పనులన్నీ చక్కబెట్టుకుంటూ ఉద్యోగాలు కూడా చేసుకునే అవకాశం కల్పించే విధంగా ముందుకెళ్తున్నారని చెప్పి మనుబాబు గారు మనం చెప్పడం జరిగింది. చూద్దాం, మే 13 ఎన్నికలు జరుగుతున్నాయి, జూన్ 4న ఫలితాలు రాకపోతున్నాయి. మరి వీరన్నట్టుగా మరి పెద్ద మరి ఎంతవరకు మెజారిటీతో వస్తారన్నది ఆ రోజు చూద్దాం ఫలితాలు ఏంటన్నది. సార్, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు నరసింహం గారు ఎందుకు గెలరనుకుంటున్నారు?
అంటే ఖచ్చితంగా నరసింహ గారు గెలరు, లేకపోతే ప్రతి ఎవరున్నా మొన్నటిదాకా చంటిబాబు గారు ఉన్నారు, నరసింహ గారు వచ్చారు. జ్యోతుల నెహ్రూ గారు ఈ నియోజకవర్గాన్ని ఏ రోజు అంటే నెగ్గినా ఓడినా, ఆయన నెగ్గిన 3 సార్లు నెగ్గారు, 3 సార్లు ఓడిపోయారు. ఎప్పుడు ఓడిపోయినా మన్నాడి నుంచే మళ్ళీ ఇక్కడ పని ప్రారంభిస్తారు. జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటారు.
ప్రజల్లోనే ఉంటారు ఆయన అంటారు.
అదొక్కటే ఆయనకున్న, అది ఎవ్వరికీ లేదు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను.
సో కాన్స్టిట్యున్సీ లెవెల్లో చూసుకుంటే వేరే వ్యక్తులతో పోల్చాల్సిన అవసరం లేదు, ఆయన ఎప్పుడు ప్రజల వ్యక్తి అని చెప్పనేసి మనుబాబు గారు చెప్పారు. Thank you sir.
Thank you very much.
Thank you.
అందరికీ.